యా, హాయ్, హలో, నమస్కారం. సమస్తుడా ఎప్పుడు ఈ విషయాన్ని గురించి, ఈ విషయాన్ని ఒకసారి మనం చూద్దాము, అర్థం చేసుకుందాము. అదేమిటంటే, మనమందరము అంటే ప్రతి వ్యక్తిగతము, ప్రతి ఇండివిజువాలిటీ కూడా, అంటే నేను కూడా చెప్పే, నేను కూడా దీన్ని ఆచరణ చేస్తూ ఇలా అకారణంగానే పంచుకుంటున్నాను. సో అది ఏమిటంటే, మనమందరం అంటే ఇక్కడ ఎవరికి సూచనలు కానీ ఏది ఇవ్వటం లేదు. నాకై నేను పంచుకుంటున్నాను, నాతో నేనే చెప్పుకుంటున్నాను, ఉన్న సమస్తంతో చెప్పుకుంటున్నాను. యా, కమింగ్ టు పాయింట్ ఏమిటంటే, మనమందరం సమస్తుడా ఒకసారి మనము ఈ విధంగా మనము చూస్తే మనకు ఎన్నో విషయాలు మనకి అర్థమవుతాయి, తెలుస్తాయి. What is what అనేది కూడా. అంటే మనము ఏది కూడా మనము చూడకుండా, I mean ఇక్కడ నేను అంటే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము ఏమిటంటే, మనం సరిగ్గా చూస్తే మనకు ఎన్నో విషయాలు మనకి అర్థమవుతాయి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోవడమే ఇప్పుడు మనము మాట్లాడుతున్నటువంటి ఈ పాయింట్ యొక్క, అంటే ఇక్కడ మనం మాట్లాడుతున్నటువంటి పాయింట్ ఇది. యా, అంటే సమస్యగా ఎవ్రీ అంటే అందరూ చాలా ఉన్నట్టు, I mean ఎవరికి ఇక్కడ చెప్పట్లేదు. I mean అంటే చాలామంది చూస్తూ ఉంటాం సమస్యగా, చాలామందిని వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే, ఫస్ట్ ఎవడో ఒకడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఈ పనిని ఇదిగో ఈ విధంగా చేయరా అని చెప్పి అని సూచిస్తారు ఎవడో. అప్పుడు యాక్చువల్గా అంటే అప్పుడు ఈ చేసేవాడు కూడా అంటే ఎవరైతే అడిగాడో సమ్ ఒక వర్క్, ఒక చర్య, దాన్ని ఈ విధంగా చేయమని ఎవడో ఒకడు దాన్ని సూచించాడు. ఇప్పుడు ఇతను అంటే చెప్పినవాడు ఆయనకున్నటువంటి ఇన్ఫర్మేషన్తో ఆయన చెప్పాడు. ఇప్పుడు ఈ తెలుసుకున్నవాడు దాన్ని తీసుకొని ఎస్ అంటే వాడు అంటే ఏం చూడకుండా ఫస్ట్ దాన్ని ఒక గుడ్డిగా, ఒక బట్టిగా బట్టి పట్టే సిస్టమ్ లెక్క దాన్ని బిలీవ్ చేసుకుని ఆర్ దాన్ని ఫాలో అయిపోవడము జరిగింది, జరుగుతుంది. అంటే ఈ విధంగా మనమందరము అంటే సమస్యలు ఈ విధంగా అందరూ ఏ విషయాన్ని కూడా తాము స్వయంగా చూసి అర్థం చేసుకునేటటువంటి, అర్థం చేసుకోగల, అంటే అర్థం చేసుకోవాలి అసలు ఏంటి ఇది అన్నది ఒకరిలో కూడా ఇప్పుడు అది I mean అది అంటే ఇటువంటి అర్థం చేసుకునేటటువంటి ఆ యొక్క దాన్ని మనం ఏం చెప్తాం, అర్థం చేసుకునేటటువంటి ఆ యొక్క అదే అంటే ఇటువంటి ఒకానొక స్టేటస్ are ఇటువంటి ఒకానొక యాటిట్యూడ్, వ్యక్తిత్వము ప్రజెంట్ లేదు. అంటే అది అంటే సమస్యడ ఇది ఇప్పుడు ఈ విధంగా ఎవరు కూడా అట్లా చూడట్లేదు. అర్థం చేసుకోవాలని ఎవరు కూడా అడగలేదు. ఏదైనా అవతల వాడు ఏదో చెప్తాడు, వాడు చెప్పిన దాన్ని ఫాలో అయిపోవడము, ఫాలో అయిపోయి యథావిధంగా దాన్ని చేసేయడము జరుగుతుంది. అది స్కూల్స్ అవ్వచ్చు, అంటే అవి పాఠ్య అంటే మనం ఏదైనా చదవడం అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, వ్యవసాయ రంగం అవ్వచ్చు, వంట చేయడం అవ్వచ్చు, లేకుంటే డ్రైవింగ్ చేయడం అవ్వచ్చు, పాటలు పాడడం అవ్వచ్చు, సినిమా అవ్వచ్చు, పాలిటిక్స్ అవ్వచ్చు, ఎవ్రీథింగ్ కూడా. మరి ఎవరు కూడా స్వయంగా ప్రతి ఇండివిజువాలిటీకి, ప్రతి ఇండివిజువాలిటీలో, ప్రతి వ్యక్తిగతంలో వెలుగు ఉంది. నీ స్వయం వెలుగు అనేది ఉంది. సో నీ స్వయం వెలుగును నువ్వు, నీ స్వయం వెలుగుతో నువ్వు దాన్ని చూడు, దర్శించు, అర్థం చేసుకో what is what అనేది. ఎవడు చెప్పిన దాన్ని ఇక్కడ తీసుకోవద్దని ఇక్కడ చెప్పట్లేదు. దాన్ని తీసుకో, దాన్ని అర్థం, దాన్ని చూడు, what is what అనేది. అక్కడ నీకు అవసరమైనది, అక్కడ నీకు తీసుకుందాం అనిపించినటువంటి విషయాన్ని ఆర్ అంశాన్ని are what ever, అటువంటి మ్యాటర్ని, అటువంటి సోర్స్ని ఆర్ అటువంటి ఒక ఇంధనాన్ని అవ్వచ్చు, అది ఇంకేం చెప్పవచ్చు, అటువంటి ఒక అంటే అక్కడ నీకు ఎటువంటి, అక్కడ నీకు తీసుకోవాలనిపించేది అది నీకే అది తెలుస్తుంది. అది నీలో సరిగ్గా చూసేటటువంటి ధోరణి సరిగ్గా అంటే అది సరిగ్గా అది ఉంటే అది నీకు తెలుస్తుంది. అదర్వైజ్ అది నువ్వు దాన్ని చూడలేవు. అదేవిధంగా ఎవడు చెప్పింది ఫాలో అయిపోతావు. ఇది అంటే ఈ విధంగా ఉండడం వలన, ఈ విధంగా నడవడం వలన, జీవన నడవడిక సాగడం వలన ఏమవుతుందయ్యా అంటే ఎవరికి కూడా అంటే సమస్యల అంటే ఎవరికి కూడా వాళ్ళ జీవిత జీవనం వాళ్ళేంటి, వాళ్ళ యొక్క జీవనం ఏంటి, వాళ్ళ యొక్క జీవితం ఏంది, వాళ్ళ జీవన సంబంధాలు ఏంటి, వ్యవస్థ ఏంటి అన్నటువంటి అంటే మొత్తం ఉనికికి సంబంధించినటువంటి పూర్తి అంశాన్ని అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి, దర్శించాలి. What is what అనేది కూడా ఎప్పటికి కూడా అది అంటే ఎవరిలో కూడా ఇటువంటి ఒక కదలిక, ఎటువంటి ఒక వాట్ ఇంకేం చెప్పచ్చు, ఎటువంటి ఇటువంటి అదే అంటే ఈ విధంగా అడుగులు ముందుకు వేద్దాము, ఉందాము, మనం ఈ విధంగా సాగాలి. మనకు కూడా స్వయం నేచర్ ఉంది, మనకు కూడా అంటే మనకు కూడా స్వయంగా విద్య అనేది మనకి ఉంది. ఈ విధంగా ఎవ్రీథింగ్ మనం అర్థం చేసుకోవాలి బాబు. అర్థం చేసుకుంటే బాగుంటుంది సమస్యమ. సమస్యమ ఇది ఇది నీ జీవితం, ఇది మన జీవితం, ఇది మన విశ్వం. చూడు ఒక్కసారి సరిగ్గా అర్థం చేసుకో. జీవితాన్ని ఏవేవో విషయాలకి అంశాలకి లింక్ పెట్టి ఇప్పటి వరకు అంటే ఎవరెవరో చెప్పిన దాన్ని బట్టి అంటే ఎవరెవరో చెప్పిన దాన్ని తీసుకొని అంటే ఎవరెవరో చెప్పిన దాన్ని విన్నావు, వినేసి ఆ సమాచారం అంతా నీ బుర్రలో అది చేరి ఉంది. సో అక్కడి నుంచి చేరి ఉంది. సో అక్కడి నుంచి ఎటు అడుగులైనా కూడా భయము గందరగోళం అనేది అందరిలో ఉంది. సో మరి దాన్ని తీసేసి దాన్ని ఆ చెత్తనంతా తీసేసి అంటే ఆ చెత్తనంతా తీసేయాలంటే ముందు నీవు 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 రెడీగా ఉండాలి, నీవు సిద్ధంగా ఉండాలి, నీకే నువ్వు అడుగులు వేయాలి ముందుకు. ఎవడో చెప్పినటువంటి అంటే చూడు, ఇందాక చెప్పినట్టుగానే చూద్దాం what is what అనేది తీసుకుందాం. మనందరం అనుకుంటాం పెద్దోళ్ళకి అన్నీ తెలుసని, వాళ్ళకి ఏం తెలియదు. మైండ్కి పెద్ద లేదు చిన్న లేదు అబ్బా. 60 ఇయర్స్ మైండ్ అయినా 20 ఇయర్స్ మైండ్ అయినా it's same. అంటే ఒక 60 ఇయర్స్ అయితే అతనికి కూడా మైండ్ ఉంటుంది, 20 ఇయర్స్ మైండ్ అతనికి కూడా మైండే ఉంటుంది. సో బట్ మనకు కావాల్సింది 60 ఇయర్స్ మనము అక్కడ మనము ఆ యొక్క ఏజ్ని ఫిజికల్గా ఆ ఏజ్ని మనం చూస్తాం. బట్ ఉంది కాబట్టి ఆయనకి ఆయన మాట మనం వినాలనుకుంటాం. బట్ ఆయన 60 years age ఉన్నటువంటి ఆ పర్సన్ యొక్క మైండ్లో చెత్త సమాచారం ఉంటే దాన్ని తీసుకొని నువ్వు ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు? ఆ చెత్త సమాచారం తీసుకొని ఇంకా నువ్వు కూడా అంటే దాన్ని తీసుకొని మా పెద్దోడు చెప్పాడు, మా నాయన చెప్పాడు, మా బాబాయ్ చెప్పాడు, మా మామయ్య చెప్పాడని ఇక నువ్వు అలా మనం సాగిపోతే ఇక ఇబ్బంది పడాల్సింది నువ్వే. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఇతరుల పెద్దవాళ్ళని respect, should respect, will respect. But what I'm saying here, we observe, we see, we observe to own self, our own self. We are also have mind. We are also have our own light. So see what is what, right? So it is your life, it is our life, beautiful life. Yeah, <clears throat> ఇది ఓ సమస్యడా. ఒక్కసారి నీ అంటే చుట్టూ ఉన్నటువంటి దాన్ని మొత్తాన్ని చూడు, ఒక్కసారి చూడు ఎలా ఉంది అనేది, నువ్వు ఎలా ఉన్నావు అనేది నీలో నీ లైట్తో నువ్వు చూడు, అర్థం చేసుకో. నీకు కావాల్సినటువంటి అంటే నీ యొక్క చూసేటటువంటి అంటే నీ యొక్క ఆ చూసే ప్రక్రియలో ఏదైనా అందవలసింది నీకు అక్కడ అందుతుంది. నీవైతే చూడు, అక్కడ అందవలసింది అది అందుతుంది.
సో అది ఎలా అందుతుంది అనేది కూడా అది నీకే అప్పుడు నీకు అది తెలుస్తుంది. అడుగులు అటుగా పడుతున్నప్పుడు అక్కడ అందవలసినవి నీకు ఆ కారణంగానే అక్కడ అందుతాయి, అందుతాయి, తెలియబడతాయి, తెలియబడతాయి. రైట్? సో ఇది సమస్యడా. యా. సో ఉన్న వాటిని అర్థం చేసుకుందాం సమస్యడా. ప్రతి ఇండివిజువాలిటీ, ప్రతి వ్యక్తిగతం కూడా స్వయంగానే అర్థం చేసుకోవాలి. ఆపై నిత్య నూతనముగా, నిత్య నూతనముగా, అర్థవంతముగా సాగాలి, ప్రవహించాలి. ఈ విశ్వ ప్రవాహము బ్యూటిఫుల్గా, ఆనందమయంగా సాగాలి. విశ్వ కదలికలు సాగాలి. రైట్ సమస్యుడా, మళ్ళా కలుద్దాం, పంచుకుందాం. ఓకే.